జస్ట్ పంచాయతీ కార్యదర్శి మాత్రమే, కానీ ఇతని ఆస్తి చూస్తే ఒక్కసారిగా నోరెళ్ళబెట్టాల్సిందే. సో ప్రభుత్వ ఉద్యోగుల్లో కొంతమంది ఇక్కడ కలుపు మొక్కలు ఉన్నట్టుగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి చెడ్డ పేరు తీసుకొచ్చేందుకు మరీ ఇంత దారుణంగా పంచాయతీ కార్యదర్శిగా పనిచేసిన ఓ వ్యక్తి అక్రమ సంపాదన చూసి అవినీతి నిరోధక శాఖ అధికారులే నోరెళ్లబెట్టారు. తిరుపతి జిల్లా చంద్రగిరి పంచాయతీ ఈవోగా పనిచేసిన మహేశ్వర అయ్య ఒక కాంట్రాక్టర్ నుంచి 50,000 లంచం తీసుకుంటూ ఫిబ్రవరి 28న అనీసాకు చిక్కాడు. ఇటీవల బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత అనీసా అదనపు ఎస్పీ విమలకుమారి ఆధ్వర్యంలో ఆయనపై నిఘా పెట్టారు. ప్రస్తుతం ఆయన సస్పెన్షన్లో ఉన్నారు. తాజాగా తిరుపతి గ్రామీణ మండలం పేరూరు జర్నలిస్ట్ కాలనీలోని సదరు అధికారి నివాస భవనంలో, గంగవరం సమీపంలో ఆయన ఫామ్ హౌస్, అత్తవారింట్లోనూ సోదాలు జరిపారు. మొత్తం 30 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. నిన్న కూడా సోదాలు కొనసాగుతాయని అదనపు ఎస్పీ అయితే చెప్పారు. అంటే ఈ రోజు కూడా సోదాలు అయితే కొనసాగుతాయని చెప్పారు. సో ఇలా ఒక జస్ట్ పంచాయతీ కార్యదర్శి 30 కోట్ల ఆస్తి ఎలా సంపాదించడం అనేది క్వశ్చన్ మార్క్గా తయారైంది. అంటే ఏ రేంజ్లో లంచాలు తీసుకుంటే ఎలా సంపాదించాడని చెప్పేసి ఒక్కసారిగా ఏసీబీ అధికారులు అందరూ కూడా నివ్వెరపోతున్నారన్నమాట. సో ఉద్యోగులకే బుర్ర పనిచేయని అర్థం. ఎందుకంటే ఒక పంచాయతీ కార్యదర్శికి ఇన్ని డబ్బులు అయితే రావు, మరి ఎంత దారుణంగా ఎలా ఎంత లంచాలు తీసుకున్నారని చెప్పేసి మిగిలిన ఉద్యోగులందరూ కూడా నోరెళ్ళ పెడుతున్నారు. సో ఇది మనకి ఏపీలోని ప్రజెంట్ హాట్ టాపిక్గా ఉంది ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.